ఊరు ఆనుకొని ఐదు ఎకరాల విస్తీర్ణం గల పొలం అమ్మకానికి వచ్చేస్తుందండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర పీసీపల్లి మండలంలో వస్తుందండి. చూస్తున్నారు కదా, వీడియోలో ఇల్లు కనిపిస్తున్నాయి కదా, ఆ ఇల్లు ఆనుకొని కనిపిస్తున్నదేనండి ల్యాండు. అన్ని రకాల పంటలకి అనుకూలంగా ఉంటుంది. ప్రజెంట్ అయితే బోర్లు లేవు, ఫెన్సింగ్ కూడా లేదు. బోర్లు వేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ వాటర్ అయితే ఖచ్చితంగా పడతాయండి. తార్ రోడ్డుకి ఆనుకునే ఉంటుంది, ఊరికి కూడా ఆనుకునే ఉంటుందండి. డైరీ ఫార్మ్స్ అలా పెట్టుకోవాలనుకునే వాళ్ళకి మంచి అవకాశం అండి. మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా ఏడు లక్షల రూపాయలుగా రైతు చెప్తున్నాడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దయచేసి time pass calls, enquiry calls చేయొద్దండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఊరు ఆనుకొని ఐదు ఎకరాల విస్తీర్ణం గల పొలం అండి. అన్ని రకాల పంటలకి అనుకూలంగా ఉంటుంది. బోర్ వేసుకుంటే ఖచ్చితంగా వాటర్ అయితే పడతాయి. సరౌండింగ్స్లో బోర్లు ఉన్నాయండి. ఇక రేటు విషయం వచ్చేసరికి ఒక ఎకరా ఏడు లక్షల రూపాయలుగా చెప్తున్నారు. సాయిల్ విషయానికి వచ్చేసరికి ప్యూర్ రెడ్ సాయిల్ అండి, మంచి ఎర్ర పొలం అండి.